2019 నుంచి 2024 వరకు ఒక ఇంటెలిజెన్స్ డీజీగా కాకుండా ఒక పెద్ద ఫ్యాక్షన్ లీడర్ లాగా పనిచేశాడు. ఇక్కడ నేను ఒకసారి చూసా ఎయిర్పోర్ట్ లో చంద్రబాబు నాయుడు గారిని అనవసరంగా జైల్లో పెడితే లోకేష్ బాబు గారు ఢిల్లీలో బెయిల్ కోసం ఉంటే ఈ పిఎస్ఆర్ ఆంజనేయులు పెద్ద డాన్ లాగా ఢిల్లీ వెళ్తున్నాడు. వీళ్ళు ఒక ఐపీఎస్ ఆఫీసర్ అయ్యండి ప్రభుత్వానికి పనిచేయి, జగన్మోహన్ రెడ్డి పనిచేయకూడదుగా. నువ్వేం డారువా, జగన్మోహన్ రెడ్డి అనుచరుడువా, వైసీపీ కార్యకర్తవా? నేను చూసా ఎయిర్పోర్ట్ లో అసలు ఐపీఎస్ ఆఫీసర్ ఉన్నటువంటి లక్షణాలే లేవు. అసలు ఉద్యోగస్తుల్ని కొంతమందిని వైసీపీ కార్యకర్తలను వాడుకున్నట్టు వాడుకోవడమే కాకుండా వీళ్ళు కూడా కొంతమంది వైసీపీ కార్యకర్తల్లాగే పనిచేశారు. ఇవాళ ఈవో ధర్మారెడ్డి అండి, ఇందాక పవన్ కళ్యాణ్ గారు చెప్పారు ఆయన దర్శనానికి వెళ్తే సరిగ్గా చేయలేదని. ఈవో ధర్మారెడ్డి ఈవోగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా 2-3 సార్లు తిరుపతి వెళ్ళడానికి కూడా వెళ్ళబోయి క్యాన్సిల్ చేసుకున్నారు. అంటే వీళ్ళకు ఇవ్వాల్సినటువంటి ప్రోటోకాల్, వీళ్ళకు ఇవ్వాల్సినటువంటి గౌరవం కూడా ఇవ్వలేనటువంటి వ్యక్తి ధర్మారెడ్డి. ఇలాంటి వాళ్ళు అందరినీ ఏరేసుకున్నాడు. ఇప్పుడు పిఎస్ఆర్ ఆంజనేయులు ఉన్నాడు, ఎవడు లెక్క చేయకుండా ఆఫీసర్ లెక్క చేయడు, ఇటు వాళ్ళు లెక్క చేయడు, అరెస్టులు. కాబట్టి ఇలా ముగ్గురిని కూడా అరెస్ట్ చేయాలి. చేయడమే కాకుండా పిఎస్ఆర్ ఆంజనేయుల్ని కస్టడీకి తీసుకోవాలి. ఇంకా 2019 నుంచి 2024 వరకు ఎలాంటి అరాచకాలు చేశారో అరాచకాలన్నీ కూడా వీళ్ళ దగ్గర నుంచి రాబట్టాలి. ధర్మారెడ్డి ఎక్కడున్నాడో ముందు ప్రెస్ ముందుకు రావాలి. ధర్మారెడ్డిని వీళ్ళు దాశారా, ధర్మారెడ్డి అని వాస్తవాలు చెప్తారని వివేకానంద రెడ్డి లాగా చంపేశారా? మాకు అనుమానంగా ఉంది. ధర్మారెడ్డి డేలో జరిగినటువంటి దీని మీద ధర్మారెడ్డి అసలు ప్రెస్ ముందుకు ఎందుకు రావట్లా? కాబట్టి ప్రజలకు ఎన్నో అనుమానాలు ఉన్నాయి.